కోమా నుండి బయటకి వచ్చి నిజం బయటపెట్టిన సీతారామయ్య, కావ్యను క్షమాపణ కోరిన ధాన్యలక్ష్మి, షాక్లో రుద్రాణి, అనామిక, నందగోపాల్, రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు కోమా నుంచి బయటికి వచ్చిన సీతారామయ్య గారికి కావ్య ఏం చేసిందనేది ఎలా తెలుసు? మరి ఏం నిజం బయట పెట్టారు? మరి కావ్యను ధాన్యలక్ష్మి క్షమాపణ కోరడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అనామిక మార్చాలనుకున్న ఆ కిరీటాన్ని కాస్త కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీసులోనే ఉండి నాకేదో అనిపిస్తుందండి అని చెప్పి కావ్యరాజ్ ఇద్దరు కూడా అర్ధరాత్రి వేళ బయలుదేరి ఆఫీస్కి వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు ఆఫీస్కి వచ్చేసేసరికి అనామిక కిరీటం పంపిద్దామనుకునే లోపే కావ్యరాజ్ ఇద్దరు కూడా ఆఫీసులో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉండడం గమనించిన వాచ్మెన్ కాస్త కుదరదు మేడం, సారు మేడం ఇద్దరు కూడా ఆఫీసులోనే ఉన్నారు, అవి కూడా వాళ్ళ రూమ్లోనే ఉన్నాయి, చేంజ్ చేయడం నా వల్ల కాదు, నాకు తెలియదు మేడం, నేను రిస్క్ చేయలేను అని చెప్పాను కానీ అది కాదు అని చెప్పాను కానీ ప్లీజ్ మేడం మీరు ఇచ్చే డబ్బు కాసి పడితే కావ్య మేడం చంపినా చంపేస్తారు, వద్దు మేడం నన్ను వదిలేయండి అంటూ ఇంకా వాచ్మెన్ చెప్పేసేసరికి ఇంకా అనామిక ఏమీ చేయలేకపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే హరిశ్చంద్ర ప్రసాద్ గారు రావడం, ఆ కాంట్రాక్ట్కి సంబంధించిన ఆ కిరీటాలు, ఆ దేవుడి ఆభరణాలన్నీ కూడా ఇచ్చేయడంతో మొత్తానికైతే కాంట్రాక్ట్ పూర్తి చేశారు. భార్యాభర్తలిద్దరూ కలిసి చేస్తే ఏ పనైనా సరే సక్రమంగా పూర్తవుతుందని నాకు మరొకసారి రుజువు చేశారు. మీరిద్దరూ ఎప్పుడూ ఇలాగే కలిసిమెలిసి ఏ పని చేసినా ముందుకు వెళ్ళాలి అని చెప్పి ఇంకా ఆయన అయితే వాళ్ళిద్దరికీ బ్లెస్సింగ్స్ ఇచ్చి, మీ తాతయ్య గారి పరిస్థితి ఎలా ఉంది రాజ్ కానీ ఇప్పుడు ఏమో తాతయ్య గారు తెలియట్లేదు అని చెప్పాను కానీ సరే నేను వీలు చూసుకుని ఒకసారి సీత సీతారామయ్య గారిని చూసి వస్తానని కానీ సరేనండి అని చెప్పి ఆయన కాస్త వెళ్ళిపోతారు. మొత్తానికైతే ఒక ప్రాబ్లం క్లియర్ అయింది. మనకి ఇప్పుడు నలభై లక్ష నలభై కోట్లు వచ్చాయి. ఈ నలభై కోట్లు కట్టేద్దామా అని చెప్పనేసరికి కట్టేయడమే మంచిదేమో అనిపిస్తుందండి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వంద కోట్ల అప్పుని తీర్చగలిగితేనే ఇంట్లో సమస్యలను ఎదుర్కోగలుగుతాము. ఇప్పటికి నలభై కోట్లు వచ్చింది కాబట్టి ఆల్రెడీ ఇరవై కట్టాం కాబట్టి ఇంకా నలభై ఉంటుంది అని చెప్పనేసరికి నాకు ఎందుకు ఒకసారి తాతయ్య గారిని చూడాలనిపిస్తుంది, వెళ్ళి చూసొద్దామా అని చెప్పాను కానీ సరే నువ్వు రెడీ అవ్వు, నేను ఈలోపు చెక్ రెడీ చేస్తాను, ఆ నలభై కోట్ల చెక్కు కూడా బ్యాంకులో కట్టేద్దామని కానీ సరేనని ఇంకా బయటికి వెళ్ళి శృతితో మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపు రాజు వస్తాడు. ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత కళ్యాణ్తో బయట రాజ్ మాట్లాడుతూ ఉంటాడు. కావ్య కాస్త లోపలికి వెళ్ళి, మీకేం ఇబ్బంది లేదు తాతయ్య గారు, మీ పేరు ఎక్కడా చెడగొట్టే ప్రయత్నం మేము చెయ్యము, మీ పేరు నిలబెడతాము. ఇంత పెద్ద సమస్య వచ్చింది, కో వంద కోట్ల రూపాయలు అప్పు కట్టాల్సిన సమస్య వచ్చింది, అయినా సరే మేము ఎదురు నిలబడతాము, నిలబడి ఖచ్చితంగా మీ పేరు నిలబడతాము, ఎక్కడా కూడా మీకు చెడ్డ పేరు రానివ్వమంటూ కావ్య మాట్లాడిన ప్రతి మాట కూడా సీతారామయ్య గారి చెవులకు వినిపిస్తూ ఉంటుంది. సీతారామయ్య గారి కళ్ళల్లోంచి నీళ్లు వస్తూ ఉంటాయి. నా వల్లే కదా వీళ్ళకి ఇన్ని సమస్యలు అన్నట్టుగా కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చేసరికి అది కాస్త కావ్య చూస్తుంది. తాతయ్య గారు మీరు బాధపడుతున్నారా? దేనికోసం బాధపడుతున్నారు? మీకు చెడ్డ పేరు తీసుకొస్తామనా? మీ మనవడు కానీ నేను కానీ మీకు ఎప్పుడు కూడా చెడ్డ పేరు తీసుకురాం, మీ పరువు నిలబెట్టే వారసులమే కానీ మీ పరువును తీసే వారసులమైతే మేము కాము. మీరు ఇంటికి వచ్చేసరికి ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా అందరూ కలిసి ఉండే ఉమ్మడి కుటుంబాన్ని రెడీ చేస్తాము అంటూ కావ్య మాట్లాడుతుంది. ఇంకా అలా కావ్య మాట్లాడేసి ఇంకా రాజు కూడా చెప్పి బయలుదేరి వెళ్ళిన తర్వాత కళ్యాణ్ వచ్చి సీతారామయ్య గారి పక్కన కూర్చోవడంతో సీతారామయ్య గారిలో కావ్య మాట్లాడిన మాటలన్నీ, కావ్యని ఇంట్లో వాళ్ళు ఎలా అపార్థం చేసుకుంటున్నారో మొత్తం అన్నీ కూడా కావ్య వివరించి సీతారామయ్య గారికి తన బాధను చెప్పుకుంటుంది కదా, అవన్నీ సీతారామయ్య గారి మెదడుకు చేరతాయి. సీతారామయ్య గారిలో కదలిక మొదలవుతుంది. అది చూసిన కళ్యాణ్ కాస్త డాక్టర్ డాక్టర్ అని గట్టిగా పిలవడంతో డాక్టర్ నర్సు ఇద్దరు వస్తారు. ఏమైందండి అనగానే మా తాతయ్య ఇప్పుడే చెయ్యి షేక్ చేశారనగానే ఇంజెక్షన్ తీసుకురా అని చెప్పనేసరికి ఇంజెక్షన్ తీసుకొస్తారు. మొత్తం అంతా కూడా చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదు, మీ తాతయ్య గారు కోమాలోంచి బయటికి వస్తారు, మాకు ఆ నమ్మకం ఉంది, కానీ ఇప్పుడు స్పృహలోకి రావడానికి టైం పడుతుంది. ఆయన గనక ఇప్పుడు ఖచ్చితంగా నేను అనుకున్న టైంకి స్పృహలోకి వచ్చేసారంటే ఇంకా ఎలాంటి ఇబ్బంది లేనట్టే అని చెప్పి డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా కళ్యాణ్ అయితే పక్కనే కూర్చుని కనిపెట్టుకుని ఉంటాడు. అలా కనిపెట్టుకుని ఉండేసరికి డాక్టర్ చెప్పినట్టుగానే రెండు గంటలకి సీతారామయ్య కళ్ళు తెరుస్తాడు. తాతయ్య తాతయ్య మీకేం కాలేదు కదా తాతయ్య అనగానే నాకేం కాలేదురా, మీరంతా బాగున్నారా అని చెప్పాను కానీ అందరూ బాగున్నాం తాతయ్య అని చెప్పనేసరికి వెంటనే రాజుకు ఫోన్ చేయడంతో రాజు కావ్య ఇద్దరు వస్తారు. ఇంకా అప్పటికి బిల్ మొత్తం క్లియర్ చేసేసి సీతారామయ్య గారిని ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పడంతో ఇంకా ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకురావడంతో అడిగేయాలి ధాన్యలక్ష్మి, ఈ విషయం ఎక్కువ నాన్ చేయడం అంత మంచిది కాదు. కావ్య చేతిలో అధికారం పెట్టడంతో కావ్య ఎలాంటి స్ట్రిక్ట్ రూల్స్ పెట్టిందో, మనకు ఎలాంటి హక్కు అధికారం లేకుండా ఒక హాస్టల్లో ఉండి ఎలా అయితే చూసుకుంటారో ఆ రకంగా చూస్తుందో అన్ని విషయాలు మా నాన్నకు చెప్పేయాలి, ఆలస్యం అమృతం విషమంటారు, మా నాన్న రావడంతోటే మొదలెట్టాలను కానీ అలా ఎలా మొదలెట్టేస్తాం రుద్రాని, అసలే మామయ్య గారు కోమాలోంచి బయటికి వచ్చి వచ్చారు, అలాంటిది ఇప్పుడు ఆయనకి ఈ ఇంటి గొడవలు ఇవన్నీ చెప్తే మళ్ళీ ఆయన ఆరోగ్యం డిస్టర్బ్ అవుతుంది కదా అని చెప్పాను. కానీ అవన్నీ మనకెందుకు, మనకు ఆస్తి రావాలి అంతే కదా అని చెప్పనేసరికి సరే నీ ఇష్టం అని చెప్పి ఇంకా సీతారామయ్య గారిని కాస్త కావ్యరాజు అపర్ణ వీళ్ళు మాత్రం వెళ్ళి తీసుకొస్తారు. రావడంతోటే ఉండండి మామయ్య గారు అని గబగబా అపర్ణ లోపలికి వెళ్ళి హారతి తీసుకొచ్చి హారతి ఇచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. తీసుకొచ్చి ఇలా కూర్చుంటారో లేదో, కాఫీ తాగండి తాతయ్య గారు అంటూ కావ్య కాఫీ తీసుకొచ్చి ఇచ్చేసరికి బాగుంది, తాతయ్య గారికి మాత్రం ఒకసారి కాఫీ ఇస్తావా రెండు సార్లు ఇస్తావా, ఏంటి నాన్న ఒక్కసారి రెండు సార్లు అంటూ మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నావా, నువ్వు హాస్పిటల్లో కోమాలో బాగానే పడుకున్నావు, మేమిక్కడ హాస్టల్లో ఉన్నట్టో జైల్లో ఉన్నట్టో మాకే అనిపించట్లేదు, ఒకే రకం టిఫిన్ అంట, ఒకే రకం కూరంట, పైగా మాకు ఖర్చులకి ఒక్క రూపాయి కూడా ఇవ్వరంట, కార్లు కూడా రెంటెడ్ కార్లన్నీ కూడా వెళ్ళిపోని మమ్మల్ని ఒక హాస్టల్లాగా బానిసల్లాగా తను చెక్కు చేతల్లో తను చెప్పినట్టే వినాలి అని మాట్లాడుతుంది ఈ కావ్య గారు. నువ్వు ఆస్తి మొత్తం ఈవిడి పేరు మీద రాసి బాగానే నిద్రపోయావు, మేము మాత్రం బానిసల్లా బ్రతుకుతున్నామని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, ఇప్పుడే కదా బావ హాస్పిటల్ నుంచి వచ్చారు, ఆ మాత్రం బుద్ధి లేదా అని చెప్పాను. కానీ ఇలాగే చేసి మా నోరు మూయించావమ్మా ఎన్ని రోజులు, నాన్న బాగానే కోలుకుని ఇంటికొచ్చారు కదా, మాకు న్యాయం చేయాల్సిందే అని చెప్పనేసరికి ఇంకా అపర్ణ కాస్త రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది. అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు అసలు మనిషివేనా, అయినా ఇలాంటి దాన్ని తీసుకొచ్చి నెత్తి మీద పెట్టుకున్నారేంటి మామయ్య గారు, అసలు ఎలాంటి ప్రేమ ఆప్యాయత లేకుండా ఎంతసేపు కమర్షియల్గా డబ్బు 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 అంటూ చచ్చిపోతుంది, ఇలాంటి దానిక మీరు ప్రేమ పంచారు, ఒక పాముకి పాలు పోసి పెంచినా కానీ విషమే కక్కుతున్నట్టుగా మీరు ఇప్పుడే హాస్పిటల్ నుంచి కోమాలోంచి కోలుకుని ఇంటికొచ్చారు, ఆ సంతోషం కూడా లేకుండా డబ్బుతో డబ్బు కోసం ఎంతెలా మాట్లాడుతుందో చూశారు కదా అని చెప్పనేసరికి ఒక్క నిమిషం అపర్ణ నేను మాట్లాడతాను, ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఏంటి ధాన్యలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు అనగానే అవును మామయ్య గారు, కావ్య మమ్మల్ని బానిసల్లా చూసిందనగాని కావ్య బానిసల్లా చూడలేదు, కావ్య చూడడంలో ఏ తప్పు లేదు, కావ్య ఎంత పెద్ద సమస్యను ఎదుర్కొందో మీకెవరికైనా తెలుసా అని చెప్పనేసరికి ఒక్కసారిగా కావ్యరాజులు ఇద్దరు కూడా షాక్ అవుతారు. అదేంటి మేము సమస్యను ఎదుర్కోవడం తాతయ్య గారికి ఎలా తెలుసు అనుకుంటూ కావ్యరాజులు ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేసరికి ఏంటి ఎవరికి ఏం అర్థం కావట్లేదా? కావ్యరాజులు మీకు పైకి కనిపించేంత నార్మల్గా లేరు, లోపల ఎంతో టెన్షన్ పడుతున్నారు. ఈ దుగ్గిరాల ఫ్యామిలీ పరువును ఎలా కాపాడాలి, ఈ సీతారామయ్య ఇచ్చిన మాటను ఎలా నిలబెట్టుకోవాలి, ఈ సీతారామయ్య గారి పరువు ఎక్కడా పోకుండా గౌరవాన్ని ఎలా నిలబెట్టాలి, ఆయన కోమాలున్నా కానీ ఆయన గొప్పవారు అని చెప్పుకునేటట్టుగా ఎలా బ్రతకాలి అని ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉన్నారు అని చెప్పినసరికి ఏంటి నాన్న ఏంటి మీరు మాట్లాడేది అనగానే, అవును సుభాష్, నేను నా స్నేహితుణ్ణి నమ్మి వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టాను. వాడు కా వాడు చచ్చిపోయిన తర్వాత వాడు కొడుకు కాస్త బోర్డు తిప్పేస్తే ఆ వంద కోట్లు డబ్బు కట్టమని బ్యాంకు వాళ్ళు వచ్చి ఆఫీస్ మీద పడితే ఎవరైనా సరే మాకెందుకులే, మాకేం అవసరం, ఆయన కోమాలో ఉన్నారు, ఇచ్చిన తీసుకున్న ఆయన మాట కూడా చ చనిపోయారైనా ఈయన కోమాలో ఉన్నారు, మాకేం సంబంధం అని అంటారు ఇప్పుడు వాళ్ళైతే. కానీ కావ్యరాజ్ అలా అనలేదు. తాతయ్య గారు కోమాలున్నా ఎక్కడున్నా కానీ ఆయన పరువు నిలబెట్టాలని ఆహార్నిశలు కష్టపడి ఇవ్వాల్సిన టైం కంటే ముందే ఆ ప్రాజెక్ట్ని ఇచ్చి ఎక్కడికక్కడ ఖర్చులు తగ్గించుకుంటూ వాళ్ళని వాళ్ళు బాధ పెట్టుకుంటూ మిమ్మల్ని బాధ పెడుతూ అప్పును తీర్చుకుంటూ వస్తున్నారు. కేవలం ఆస్తుల్ని నా పరువుని కాపాడడం కోసం. వంద కోట్ల రూపాయలు తీసి తీయాలి అంటే మన ఆస్తులన్నీ కూడా ఇంచుమించుగా తరిగిపోతాయి కదా. అలా చేయకుండా వాళ్ళు తనకు మించిన భారం అంటే వాళ్ళు చెయ్యగలరా లేరా అన్నది కూడా ఆలోచించకుండా ప్రాజెక్టు మీద ప్రాజెక్టులు ఒప్పుకుని రాత్రి పగలు తిండి తిప్పలు లేకుండా కష్టపడి ఇదంతా చేస్తున్నారు అని చెప్పి ఇంకా సీతారామయ్య గారు చెప్పేసరికి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి షాక్ అయిపోతుంది. ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు ఇంటి కోడలవే కదా, రుద్రాణి అయితే బయట నుంచి వచ్చింది, దానికి ఎలాంటి ప్రేమ ఉండదు, డబ్బు కోసమే బ్రతుకుతుంది, డబ్బుతోనే చచ్చిపోతుంది. మరి నువ్వు ఇంటి కోడలివే కదా, ఇంటి కోడలుగా ఇంటి బాధ్యతలను తీసుకోవాలి కదా. కావ్య ఇంటి కోడలే, కానీ కావ్య నా పరువు కాపాడాలని చూస్తుంది కదా, మరి నువ్వు నా పరువును కాపాడాలి కదా. కాపాడడం మానేసి ఆ రుద్రాణితో కలిసి ఇంట్లో గొడవ రాజేస్తున్నావా, చిచ్చు లేప రేపాలని చూస్తున్నావా అని చెప్పనేసరికి నాకు ఇదంతా తెలీదు మామయ్య గారు అని చెప్పాను. కానీ తెలియదు, అన్నీ తెలీదు, తెలుసుకోవాలి. కావ్య ఏది స్వార్థంగా ఆలోచించదని నీకు తెలుసు, కావ్య ఎలాంటి మనిషో తెలుసు, కావ్య పుట్టింటికి ఒక రూపాయి కూడా పెట్టని మనిషి అని కూడా తెలుసు. మరి అన్నీ తెలిసిన నీకు కావ్య ఎందుకు ఈ రకంగా మాట్లాడుతుంది, కావ్య ఎలా ఎందుకు ఇన్ని రూల్స్ పెడుతుంది, ఎంత స్ట్రిక్ట్గా ఉండి డబ్బు రూపాయి రూపాయి ఎందుకు లెక్కేస్తుంది, ఏదో పెద్ద సమస్య వచ్చుండొచ్చు కదా అని నువ్వు ఆలోచించలేకపోయావా, నీ పెద్దరికం ఏమైంది ధాన్యలక్ష్మి అంటూ ఇంకా సీతారామయ్య గారు ప్రశ్నించేసరికి నన్ను క్షమించండి మామయ్య గారు అనగానే క్షమించాల్సింది నేను కాదు కావ్య, కావ్యను నువ్వు క్షమాపణ కోరాలనగానే నన్ను క్షమించు కావ్య అని చెప్పనేసరికి చిన్నత్తయ్య మీరు నన్ను క్షమాపణ కోరుతున్నారు అనగానే లేదు కావ్య, నేను నీలా బాధ్యతగా ఉండుంటే ఈ రుద్రాణి లాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చేదాన్ని కాదు కదా, నన్ను క్షమించు, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి కాస్త కావ్యను క్షమాపణ అడుగుతుంది. మొత్తానికైతే అందరూ కలిసిపోతారు, రుద్రాణిని మాత్రం వేరు చేస్తారు. మరి ఇప్పుడు రుద్రాణి ఆస్తి పంచి ఇంట్లోంచి పంపించేస్తారా, లేక ఎలాంటి ఆస్తి ఇవ్వకూడదని సీతారామయ్య గారు తెగేసి చెప్పేస్తారా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.